అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండు వేల ఇరవై ఐదు ఉగాది రాశి ఫలితాలు. శ్రీ విశ్వవాసు నామ సంవత్సరము మకర రాశి జాతకం మారబోతుందా? అద్భుతమైన ఫలితాలని రాబట్టబోతున్నారు. హండ్రెడ్ పర్సెంట్ ఇలాగే జరగబోతుంది. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల సమస్యల నుంచి బయటపడతారా? వారు ఇన్నాళ్ళు పడుతున్న కష్టాలు తీరి వారు మంచి బాటలో నడుస్తారా? వాళ్ళు కోరుకున్నది వాళ్ళు సాధిస్తారా అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఈ వీడియోని ఆఖరి వరకు చూడండి. దుర్గాదేవి జ్యోతిష్యాలయం గురూజీ లక్ష్మణ్ Raju గారు ప్రేమ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ, భార్యాభర్తల సమస్యలు, చేతబడి సమస్యలు, సంతాన సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపార సమస్యలు, గుప్త నిధులు తీయబడును. ఏ సమస్యకైనా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం ఈ గురువు గారు చూపగలరు. మీరు ఎన్నో దుక్కుల జ్యోతిష్యం చెప్పించుకొని ఇబ్బంది పడుతున్నట్లు అయితే ఆఖరి ప్రయత్నాన్ని ఈ గురువు గారిని సంప్రదించండి. మీకు అన్ని విధాలుగా మంచి చూపుతారు. రెండు వేల ఇరవై ఐదు ఉగాది ఫలితాలను చూసుకున్నట్లు అయితే వీరికి చాలా అద్భుతంగా కనబడుతున్నాయి. అలాగే మకర రాశి వారు చాలా కొత్తగా తెలివిగా ఆలోచిస్తారు. గతంలో ఉన్నటువంటి ఇబ్బందులు అన్నీ తొలగేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. చాలా చురుగ్గా, తెలివిగా, బద్ధకాన్ని వదిలిపెట్టి చాలా ధైర్యంగా ప్రతి పనిలో ముందుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తారు. మొదటగా విద్యార్థుల విషయం చూసుకున్నట్లు అయితే చదువులో బాగా రాణిస్తారు. చదువు విషయంలో చాలా చక్కగా వీరి యొక్క తెలివిని, సామర్థ్యాలు అనేవి బాగా విపరీతంగా పెరుగుతాయి. అలాగే ప్రేమించేటువంటి వాళ్ళు చిన్న స్థాయి నుండి పెద్ద స్థాయి వాళ్ళ వరకు ప్రేమించేటువంటి వాళ్ళ ప్రేమ విఫలమవుతున్నటువంటి వాళ్ళు, ప్రేమించి విడిపోయిన వాళ్ళు తిరిగి మళ్ళీ వాళ్ళ జీవితంలోకి రాబోతున్నారు. అలాగే ప్రేమ విషయంలో చూసుకున్నట్లు అయితే చక్కని ఫలితాలు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. వారు ప్రేమించిన వారితోనే సంతోషంగా ఉంటారు. పెళ్లి విషయం చూసుకున్నట్లు అయితే వివాహాలు జరగక ఇబ్బంది పడుతున్నటువంటి వారికి వివాహ విషయాల్లో మంచిగా వెళ్ళేటువంటి అవకాశం ఉంది. అలాగే పెళ్ళై ఇబ్బందులు పడుతున్నటువంటి వారికి సమస్యలు తీరి చాలా సంతోషంగా ఉంటారు. సంతానం లేక ఇబ్బంది పడుతున్నటువంటి వారికి సంతానం కలిగే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. భార్యాభర్తల గొడవ పడుతూ ఇబ్బందులు పడుతున్నటువంటి వారికి మధ్యలో సఖ్యత అనేది విపరీతంగా పెరుగుతుంది. చాలా చక్కగా ఉంటారు. గతంలో విడిపోయినటువంటి భార్యాభర్తలు తిరిగి కలుసుకునేటువంటి అవకాశాలు ఉన్నాయి. గతంలో విడిపోయినటువంటి వాళ్ళు మళ్ళీ వాళ్ళ కొత్త జీవితాన్ని ప్రారంభించేటువంటి అవకాశం ఈ ఉగాది నుంచి చాలా ఎక్కువగా కనబడుతుంది.
అలాగే చాలా ధైర్యంగా, తెలివిగా ప్రవర్తిస్తారు. వీరు కోర్టు విషయాల్లో వాళ్ళ విజయం సాధించేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అలాగే చాలామంది వెన్నుపోటు పొడవడానికి ప్రయత్నిస్తుంటారు. జాగ్రత్త వహించండి, లేదంటే చాలా ఇబ్బందులు పడతారు. డబ్బు విషయాలలో కొద్దిగా పొదుపు చేసుకోండి, లేదంటే ఇబ్బందిగా పడతారు. దూర ప్రాంతాలు ఎక్కువగా దూర ప్రాంతాలకు వెళ్ళేటువంటి అవకాశం ఎక్కువగా కనబడుతుంది. దైవ దర్శనాలు చేస్తారు. దూర ప్రయాణాలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. వాహనాల ప్రమాదాలు చాలా ఎక్కువగా కనబడుతున్నాయి. ప్రయాణం చేసే ముందు చాలా జాగ్రత్తగా పాటించడం చాలా మంచిది. అలాగే ప్రతి మనిషికి కావాల్సింది ఆర్థిక వ్యవస్థ. ఆర్థికంగా వీరు ఎలా ఉండబోతున్నారు అనేది చూసుకున్నట్లు అయితే ఉద్యోగాలు లేక బాధపడుతున్నటువంటి వారికి చక్కటి ఉద్యోగ అవకాశాలు ఏర్పడతాయి. అలాగే వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళకి వ్యాపారంలో విపరీతమైనటువంటి లాభాలు చేకూరుతాయి. వ్యాపారం చేయాలని ప్రయత్నం చేస్తూ విఫలమవుతున్నటువంటి వారికి వ్యాపారంలో ప్రయత్నాలు విజయవంతంగా అవకాశాలు వాళ్లకు బ్యాంకు రుణాలు ఇస్తుంది. చక్కగా వ్యాపారాలు చేసుకుంటారు. ఇతర పనులు చేసేటువంటి కార్మికులు, కష్టపడే పని చేసే వాళ్ళకి కూడా చేతి నిండా పని ఉంటుంది, డబ్బు నిలబడుతుంది. రైతులకి బాగా కలిసి వస్తుంది. ప్రతి పనిలో కూడా వీరికి అద్భుతంగా అన్ని విషయాలు కలిసి వచ్చేటువంటి అవకాశం మకర రాశి వారికి క్లుప్తంగా కనబడుతుంది. హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు నేను చెప్పినవన్నీ కూడా మీకు వంద శాతం జరిగేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అలాగే గుప్త నిధుల కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి గుప్త నిధులు దొరికేటువంటి అవకాశం కూడా చాలా ఎక్కువగా ఉంది. ఆర్థికంగా బలంగా మారతారు. కాబట్టి మీరు గతంలో చేసుకున్నటువంటి అప్పులు తీరిపోతాయి. బ్యాంకుల్లో ఉన్నటువంటి అప్పులు తీరిపోతాయి. బంగారం విడిపించుకుంటారు. నూతనంగా వాహనాలు కొనుక్కునేటువంటి యోగం ఉంది. అలాగే ప్లాట్లు కొంటారు, ఇల్లులు కొనుక్కుంటారు. అలాగే ఇల్లు కట్టుకోవడానికి స్థలాలు కొనుక్కుంటారు. ఇలాగా నూతనంగా చాలా విక్రయిస్తారు. ఈ రాశి వారికి శత్రువుల నుంచి ఇబ్బందులు చాలా ఎక్కువగా ఉంటాయి. అనేక రకాలుగా మిమ్మల్ని దెబ్బ కొడదామని మీ యొక్క శత్రువులు అనేది కాపు కాసుకొని కూర్చుంటారు. మీ కొన్ని విషయాల్లో జాగ్రత్త తీసుకోకపోతే మీరు సంపాదించింది మొత్తము రోడ్ల పాలవ్వాల్సిందే. మా వీడియో ఆఖరి దాకా చూసినందుకు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.